హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే పచ్చడి అనమాట. ఈ పచ్చడి నోరూరిపోతుంది, చూస్తుంటేనే కాదు తింటుంటే కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి, నేను చూపిస్తాను. ఈజీ వేనే, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ మాత్రం డబుల్ అవుతుంది. ట్రై చేయండి. చింతకాయలు మొన్న చింతొక్కు దంచాను. ఆ దంచిన చింతొక్కులో కొన్ని పక్కకు తీసుకున్నాను. నిల్వ పచ్చళ్ళలో పని చేయనివి ఉంటాయి కదా. బీరకాయ హాఫ్ వంతు, టొమాటో, పచ్చిమిర్చి యూస్ చేసి ఇప్పుడు పచ్చడి చేసేద్దాము. ఎన్నెన్ని వేయాలో చూపిస్తాను. బీరకాయ తొక్కు కూడా హాఫ్ దాకా తీసుకున్నాను. హాఫ్ బీరకాయ తొక్కు ప్లస్ హాఫ్ బీరకాయ ముక్కలు. ఇంకా అవి నీట్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందుగా కళాయిలో నూనె వేసేసుకొని పచ్చడి ఎలా చేయాలో తెలిస్తే మనకి చేసుకొని తినడం ఈజీ అవుతుంది. అసలు ఇలాంటి పచ్చడి మీరు ఎప్పుడైనా ట్రై చేసుంటే కామెంట్స్లో పెట్టండి. నేను చేసిన విధంగా చేయండి. ముందుగా చింతకాయలని వాష్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, అవి లో ఫ్లేమ్లో మగ్గించుకున్నాను. కాస్త మగ్గిన తర్వాత పచ్చిమిర్చి ఒక హండ్రెడ్ గ్రామ్స్ దాకా తీసుకుంటాను నేను ఎప్పుడైనా. స్పైసీగా ఉంటే పచ్చడి బాగుంటుందని చెప్పి. అందులో మనం పచ్చి చింతకాయలు కూడా వేస్తున్నాం కాబట్టి బీరకాయ ముక్కలు ప్లస్ వంద గ్రాముల చింతకాయలు కూడా వేసి చక్కగా మగ్గించుకొని అవి కాస్త మగ్గిన తర్వాత రెండే రెండు టొమాటోస్ తీసుకున్నాను. అవి ఇలా పీసెస్ లాగా చేసుకొని వేసేసుకుంటున్నాను. అవి మగ్గి బీరకాయ ముక్కలు పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఈ టొమాటో పీసెస్ని వేసుకోండి. అవన్నీ కలిపి లో ఫ్లేమ్లోనే మగ్గించుకోండి. అప్పుడు మనకి బాగా ఈవెన్గా మగ్గిపోతాయి. ఈ బీరకాయ తొక్కును కూడా టొమాటోస్తో పాటు వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని బాగా పచ్చివాసన పోయి మగ్గేంత వరకు మగ్గించుకుంటే ఈ పచ్చడికి ఈ మిశ్రమం రెడీ అవుతుంది. మీరు కావాలంటే మిక్సీలో అయినా పట్టుకోండి, నేను మాత్రం రోట్లో చేసుకుంటాను. ఒక్క ముక్కలా ఉంటే పచ్చడి కూడా బాగుంటుంది. మీ టేస్ట్ని బట్టి మీకు మిక్సీలో పట్టుకొని అయినా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇదిగోండి చింతొక్కు రో నూరిన రోల్ అనమాట, దాంట్లోనే చేస్తున్నాను. ఇంకా ఉప్పు తగినంత వేసుకొని ముందుగా చింతకాయలని, పచ్చిమిర్చి, బీరకాయ ముక్కల్ని వేసుకొని వెల్లుల్లి ఒక హాఫ్ గర్భం అంత వేసుకున్నాను. అది కూడా వేసుకొని నలిగేంత వరకు మొత్తం పచ్చడిని ఇలానే దంచేసుకొని రుబ్బుకుంటే ఇదిగోండి చూపిస్తున్న విధంగా కచ్చాపచ్చగా మిక్సీ పట్టు సారీ దంచేసుకుంటే మనకి పచ్చడి రెడీ అవుతుంది. తాలింపు ఈరోజు ఉల్లిపాయ మాత్రం తాలింపులో వేసుకుంటున్నాను. ఎప్పుడు ఒకేలా తిన్న ఫీలింగ్ లేకుండా తాలింపులో ఉల్లిపాయ వేసుకొని హై ఫ్లేమ్లో టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక్క రెమ్మ కరివేపాకు సరిపోతుంది. నెయ్యితో తాలింపు వేసుకుంటున్నాను. సూపర్ టేస్టీగా వచ్చింది పచ్చడి అయితే. నెయ్యి వన్ స్పూన్ వేసుకొని జీలకర్ర కూడా ఒక వన్ స్పూన్ దాకా తాలింపులోనే వేసాను, కావాలేం వేయట్లేదు. ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఒక మూడు దా మూడు ఎండుమిర్చి చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఇలా హాఫ్కి కట్ చేసుకొని టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. Bye friends.